ఈ రాయి పూర్వం పాలు కంటే తెల్లగా ఉండేది, కాని ఇప్పుడు నలుపు రంగులోకి ఎలా మారింది? మిత్రులారా, ఇది మామూలు రాయి కాదు. ఇది HajreAswad. ఇది Kaaba షరీఫ్ యొక్క తూర్పు మూలలో అమర్చబడి ఉంది. ఇదే ఆ పవిత్రమైన రాయి. దీనిని హజ్రత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం స్వర్గం నుండి తీసుకొని వచ్చారు. దూరం నుండి చూస్తే ఇది కేవలం నలుపు రాయిలా కనిపిస్తుంది. అయితే దగ్గరగా చూస్తే ఇందులో 8 చిన్న చిన్న నల్లటి ముక్కలు కనిపిస్తాయి. ఇవి నిజానికి స్వర్గానికి చెందిన రాళ్లే. ఈ రాయి ప్రపంచంలోకి వచ్చినప్పుడు అది పాలుకంటే తెల్లగా ఉండేదని చెప్పబడుతుంది. కాని కాలక్రమేణా మానవుల పాపాల కారణంగా ఇది నలుపు రంగులోకి మారిపోయింది. ముస్లింలు దీనిని ముద్దు పెట్టుకుంటారు. ఎందుకంటే మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీనిని తమ పవిత్ర పెదవులతో ముద్దు పెట్టుకున్నారు. హదీసులో చెప్పబడింది ఏమంటే, ప్రళయం రోజున ఈ రాయి ఎవరు దీనిని విశ్వాసం మరియు ప్రేమతో ముద్దు పెట్టుకున్నారో వారికి సాక్ష్యమిస్తుంది.